పిల్లలు, ఈరోజు మనము భాగహారాన్ని తీసివేత పద్ధతిలో ఎలా చేయాలో చూద్దాం, సరేనా? ఇప్పుడు చూడండి, 20 డివైడెడ్ బై 3 ఉంది కదా, దీని అర్థమేమి? 20 గోళీలను ముగ్గురికి సమానంగా పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వస్తాయి? ఇప్పుడు ముగ్గురులో ఎన్ని? మొత్తం గోళీలు ఎన్ని? మొత్తం ఎన్ని గోళీలు ఉన్నాయి?
20.
20 గోళీలను ఎంతమందికి పంచుతా ఉన్నాము?
3.
చూడండి, ఒకటోసారి నీకొకటి, నీకొకటి, నీకొకటి. ఒకటోసారి ఎన్ని గోళీలు పంచినాము?
3.
3 పంచినాం. 20లో 3 తీసేస్తే ఇంకా నా దగ్గర ఎన్ని ఉన్నాయి?
17.
17. ఇది ఒకటోసారి పంచిన గోళీలు. ఇప్పుడు ఈ 17లో మళ్ళా రెండోసారి పంచుతా ఉన్నాను. నీకొకటి, నీకొకటి, నీకొకటి. రెండవసారి ఎన్ని గోళీలు పంచినాను?
3.
3 గోళీలు పంచిన. 17లో 3 పనిచేస్తే మిగిలింది ఎంత?
14.
14. ఇది రెండోసారి పంచిన గోళీలు. ఇప్పుడు మూడవసారి పంచుతా ఉన్నాను. నీకొకటి, నీకొకటి, నీకొకటి. ఎన్ని గోళీలు పంచినాను?
3.
3. 14లో నుండి 3 పనిచేస్తే మిగిలింది ఎంత?
11.
11. 3 సార్లు పంచినాం. ఇప్పుడు ఈ 11 గోళీల్లో మళ్ళా పంచుతా ఉన్నాను. నీకొకటి, నీకొకటి, నీకొకటి. ఎన్ని పంచినాము?
3.
3. 11లో 3 పనిచేస్తే మిగిలింది ఎంత?
8.
8. ఇది నాలుగోసారి పంచింది. నాలుగోసారి పంచిన తర్వాత 8 గోళీలు మిగిలినాయి. ఇప్పుడు ఈ 8లో మళ్ళా పంచుతా ఉన్నాను. నీకొకటి, నీకొకటి, నీకొకటి. ఇది ఐదోసారి పంచిన గోళీలు. ఐదవసారి 3 గోళీలు పంచినాం. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయి?
5.
5. ఈ 5లో మళ్ళా నీకొకటి, నీకొకటి, నీకొకటి. ఎన్ని గోళీలు పంచినాము?
3.
8లో 3 తీసేస్తే 5. ఆ 5లో నుండి ఇప్పుడు ముగ్గురు పంచినాం కదా, 5లో 3 తీసేస్తే మిగిలింది ఎంత?
2.
2. ఇది ఆరోసారి పంచిన గోళీలు. అర్థమైందా? ఈ 2 గోళీలు పంచేదానికి అవుతుందా? కాదు, సమానంగా పంచిన కాదు కదా, కాబట్టి మిగిలింది 2. ఇప్పుడు 20 గోళీలను ముగ్గురికి సమానంగా పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వచ్చింది? యువరాజు నువ్వు చెప్పు.
1, 2, 3, 4, 5, 6.
ఎన్ని వచ్చింది ఒక్కొక్కరికి?
6.
6 6. మిగిలింది ఎంత?
2.
2. అర్థమైందా అందరికి?